Hi hello, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని. మీరు చూస్తున్నారు Chandra Greeshma Sri vlogs. Welcome back to my world. ఈరోజు మీరు చూస్తున్న వ్లాగ్ వచ్చేసేసి నిన్న వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. చాలా రోజులు అయింది కదా ఇలా ఈ డైలాగ్ అయితే చెప్పేసేసి. సో నిన్న పూజ అది కంప్లీట్ చేసుకొని వచ్చాము కదా సత్యనారాయణ స్వామికి అభిషేకం. వచ్చాక నాకు ఒక ఫోన్ వచ్చింది, మేము నోములు చేసుకున్నాము, నువ్వు వచ్చి తాంబూలం తీసుకొని వెళ్ళు అనేసి. సో నేను ఇంటికి వచ్చేసేసరికి సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది టైం. సో మళ్ళీ సెవెన్కి జస్ట్ ఒక చాయ్, అలా చాయ్ కూడా తాగలేదేమో. ఇంకా నేను ధీరు అయితే ఇద్దరము వచ్చేసామన్నమాట. మా ఇంటి దగ్గరనే చాలాసార్లు అయితే మన వ్లాగ్లో చూసే ఉంటారు, రాఖీ కట్టడానికి వస్తుంది కదా సుజాతక్క, వాళ్ళు చేసుకున్నారనమాట. నరేంద్ర అన్న వచ్చేసేసి మా హస్బెండ్కి ఫ్రెండ్. సో వాళ్ళు నోముల్ని చేసుకున్నారు. నోములు అంటే మార్నింగే అయిపోగొట్టేస్తారు కదా. ఇంకా తాంబూలం తీసుకొని వెళ్తూ అక్క స్కూల్లో జాబ్ చేస్తారు. సో అందుకు మళ్ళీ లేట్ అవుతుంది అనేసి అని ఇంకా నేను టీ అది మళ్ళీ వచ్చాక తాగొచ్చాను. ఇక్కడ ఏంటంటే అక్క త్రీ బ్లౌజెస్ పెట్టేసేసి ఏది కావాలో సెలెక్ట్ చేసుకో అని చెప్తుంది. అక్క ఆల్మోస్ట్ రెడ్డే అని అక్క అనుకుందంట. సరే అక్కడ త్రీ కలర్స్ ఉన్నాయి, ఏదైనా చెక్ సెలెక్ట్ చేసుకుంటానేమో అంటే రెడ్డే అని రెడ్డే అని ఇలా చెయ్యి చూపించాను కదా. సో నేను కూడా అదే అనుకున్నాను లక్ష్మి అని చెప్తూ అక్కడ ఇద్దరం అదే నవ్వుకుంటూ ఉన్నామన్నమాట మేము. ఇంకా అక్కడ బ్లౌజ్ సెలెక్షన్ చేస్తున్నప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకుంటూ ఉంటూ ఉంటాము కదా. సో అకిడం బకిడం అని అట్లా అన్నట్లుగా అనిపించింది అనమాట. అది ఇది ఇది అది అన్నట్టు. సో అక్క మళ్ళీ అన్నీ నాకు నీట్గా కవర్లో అయితే పెట్టి ఇచ్చింది. అసలు చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నేను అది తీసుకొని ఇంటికి వచ్చాను, చాయ్ తాగేసాను. చాయ్ తాగేసి కొంచెం సేపు బాబా బుక్ రాసేసుకున్నాను. ఆ రోజు ఫ్రైడే కదా, పౌర్ణమి, కార్తీక పౌర్ణమి ఫ్రైడే. సో ప ఫ్రైడే రోజు అయితే పొంగలి చేశానన్నమాట. మా ధీరుకు ఫేవరెట్ పొంగలి. సో పొంగల్ చేస్తాను అని అంటే ఓకే అమ్మా అని అన్నాడు. వాళ్ళకు కొన్ని ఫుడ్ అక్కడ దొరకవు, ఉప్మా, పొంగలి ఇలాంటివి. ఇడ్లీ ఇడ్లీ కూడా వేడిగా ఉంటేనే నచ్చుతుంది అనమాట. సో ఆ రోజు మూవీ అయితే మనకు ఆహాలో వచ్చింది, జనక అయితే గనక అని. ఆ మూవీ మార్నింగే పెట్టేసేసుకున్నారు. సో టిఫిన్ తింటూ చూసేస్తూ ఉన్నారనమాట. సో చట్నీ చేశాను. ముందు రోజుది కొంచెం ఇడ్లీ బ్యాటర్ అయితే ఉండింది. సో నేను ఇడ్లీ వేసేసుకున్నాను. ఇంకా మా వాళ్ళను అడిగారు ఇడ్లీ కూడా తింటారా అనేసి అని. వద్దు వద్దు పొంగలి చాలు మాకు అని చెప్పారనమాట. సో నేనైతే ఎంచక్క ఇడ్లీ అయితే వేసేసుకొని వచ్చాను. ఎంత బాగున్నాయి కదా. సో చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. చట్నీ అయితే కామన్, వాళ్ళకి పొంగలీలోకి చేసిన చట్నీ, నాకు కూడా. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ అది కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసేసి ఏదో లైట్గా అన్నం పప్పు ఏమో చేసుకున్నాం అన్నమాట. ఎందుకు అంటే ఈ నైట్ ఆఫ్టర్నూన్కి లైట్గా చేసేసుకున్నాం. నైట్ వచ్చేసేసి భోజనాలు ఉన్నాయి, టెంపుల్లోనే ఉన్నాయి అని వేస్ట్ అయిపోతాయి అనేసి ఆఫ్టర్నూన్ మళ్ళీ మిగిలిపోతాయని లైట్గా అన్నం పప్పు అయితే చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ అలా కానీ చేసేసాం. ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలము ఎన్ని గంటలకు ఎగ్జాక్ట్గా తెలియదు, వెళ్ళాను. వెళ్ళేసేసి మన మార్నింగ్ వెళ్ళాను కదా టెంపుల్, ఆ టెంపుల్లోనే దీపాలను వెలిగిస్తామన్నమాట. కోటి దీపాలు, లక్ష దీపాలు వెలిగిస్తాం. అక్కడ ముగ్గులు అది వేయాలి, పువ్వులతోటి రంగోలీతోటి ముగ్గులు వేయాలి. సో మేమందరం అక్కడికి వెళ్ళిపోయాం. ఈవినింగ్ వచ్చేసేసి సత్యనారాయణ స్వామి రథాలు, మార్నింగ్ అభిషేకం జరిగింది కదా, సత్యనారాయణ స్వామి రథ రథము, ఆ తర్వాత స్వామివారికి కళ్యాణము, ఈ రెండు కూడా పెట్టుకొని ఉన్నారు స్వామివారు. సో మేము ముందుగానే వెళ్ళేసేసి ఇక్కడ శివుని దగ్గర అయితే మన దీపాలు అందరి చేత వెలిగిస్తాడనమాట మా స్వామివారు. నువ్వు, నేను, మేము అని కాకుండా వెలిగిస్తాడు. సో అందుకోసము మేము ఒక సైడుకు దీపాలను వెలిగించడానికి ఏర్పాటు చేయాలి. శివయ్య దగ్గర బాగుంది కదా అని మేము అక్కడైతే ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మాకు ప్లేస్ కూడా అక్కడ మాత్రమే ఉంది. ఇంక ఇక్కడంతా కూడాను వ్రతం అయిపోయి కళ్యాణము స్టార్ట్ అయ్యిందన్నమాట ఇక్కడ. ఇంకా శివయ్య దగ్గర ప్లేస్ ఉంటే మేము అక్కడ ముగ్గుకు ఏర్పాటు, ఎవరిని కూడా మనము ఇబ్బంది పెట్టకూడదు కదా. సో ఇక్కడైతే జీలకర్ర బెల్లము స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లము పెట్టే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది అన్నమాట. సో అందుకు మేమందరం మళ్ళీ అక్కడ పని వదిలేసి ఇక్కడికైతే వచ్చాం. ఇంకా మా స్వామివారి మంత్రాలు వినండి.
చేపట్టుకోండి, అమ్మవారి పెట్టండి. అట్లా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే. పైకి పైకి సంజీవయన రాక్షద మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. చప్పట్లు కొట్టాలి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం ఆనుకూల్య నిలబడి మాంగళ్యధారణ ముహూర్త. అర్చత ప్రార్చత ప్రియమే. అయ్యో చేతులు తాకించాలి, చేతులతో ఆ అట్లా తాకించి నిదానంగా అట్లా వేయము అట్లా. ఓం చక్కగా జరగమ్మా. ఓం అర్చన ప్రార్థన ప్రియమేధాజోర్చద అర్చంత ఓం అర్చన ప్రార్థన ప్రియమేధాజోర్చద అర్చంత పుత్రగావతూర్ణ్యోర్చద అర్చన ప్రార్థన. ఎవరైనా పాట పాడతారా? పిడికిడి తలంబ్రాలు పెళ్లి కూతురు ఎవరో ఉన్నారు ఇక్కడ, మానసమ్మ గారు ఉన్నారు కదా.
ఇక్కడ స్వామివారు సాంగ్ను పాడమన్నారు. మా ఆంటీకి అయితే నాకు అంతగా రాదుమ్మా, లాస్ట్లో రిలి లిరిక్స్ రావు అని చెప్తే సెల్లు యూట్యూబ్లో కొట్టంగానే ప్లే అయితే అయిపోయింది. మైక్కి కనెక్ట్ చేసేసాము, అక్కడ పాట ప్లే అవుతుంది. అక్కడ స్వామివారికి వచ్చేసేసి మన తలంబ్రాలను పోస్తూ ఉన్నారనమాట. ఇటు సైడు ఒక జంట, అటు సైడు ఒక జంట అయితే ఉన్నారు.
అమ్మ అంటే అమ్మవారి సైడు, అయ్యవారి సైడు ఇలా అన్నమాట. సో వాళ్ళు తలంబ్రాలను అది అయితే వేశారు. ఆ తర్వాత వచ్చేసేసి పూల దండలు. స్వామివారు అయితే ఇక్కడ ఒక చిన్నగా ఆట కూడా ఆడిస్తాడనమాట. మనం ఏదో కళ్యాణం చేస్తున్నాము అని కాకుండా స్వామివారికి ఇలా ముచ్చటగా ఉంటుందండి. మీరు ఇలా కొంచెం ఏదైనా కాళ్ళు తోటి కొంచెం డ్యాన్స్ వేసుకుంటూ ఇలా రండి అని చెప్పారు. ఒక సైడు పెళ్ళి అమ్ అమ్మవారి సైడు, ఒకరు అబ్బాయి సైడు అన్నట్టుగా అనేసని ఇటు వాళ్ళు అటు వాళ్ళు దండలు మార్చుకుంటూ, ఆ తర్వాత పాట పెట్టినాక దండలు మార్చుకుంటూ అయితే ఒక స్టెప్ వేస్తారు. తర్వాత స్వామివారికి అయితే వేసి కళ్యాణంని కంప్లీట్ చేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసాము అంటే మేము వేసిన ముగ్గు, శివయ్య ఉన్నారు కదా, మార్నింగ్ నుంచి మీకు చూపిస్తూనే ఉన్నాను కదా. సో అక్కడ ఇలా అయితే ఏర్పాటు చేసాం. పువ్వులు వేసి ఓం రాసి, మాకు కలర్స్ వచ్చేసేసి ఈ టూ లైట్ కలర్స్ దొరికాయి. పెద్ద వాన కూడా పడింది ఆ రోజు సాయంకాలం, అంత కొంచెం డిస్టర్బ్ అయిపోయామన్నమాట మేము. ఇంకొంచెం మంచిగా వేయాలి అని అన్నా కూడా ఇంకా వాన పడి అందరికీ ఇబ్బంది అవుతుందేమో అనేసని అక్కడ వచ్చేసేసి ప్లేసు సరిపోతుంది, చుట్టూరు నిలబడి అయినా దీపాలు వెలిగించవచ్చు అన్న ఆలోచనతోటి ఆయన చుట్టూరు వేసాం. ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా చుట్టూరు నిలబడినామనుకోండి ఒక థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ ఒక్కసారిగా దీపాలను వెలిగించవచ్చు, ఎవరికి ఇబ్బంది ఉండదు. సో స్వామివారు వచ్చేసేసి కోటి దీపోత్సవం అయితే తీసుకొని వచ్చారు. మా ప్రవళిక ప్రసాద్ వాళ్ళు వచ్చేసేసి లక్ష దీపాలు తీసుకొని వచ్చారు. అంతా ఆయిల్లో కూడా ముందు రోజు నుంచి నానబెట్టేశారంట. ఆ మూకుడు కరెక్ట్గా నిలబడలేదు. సో అదొక్కటి కొంచెం మేము ఏర్పాటు చేసింటే బాగుంటుండే, పడదేమో అని అనుకున్నాము. కానీ ఆ బ్యాలెన్సింగ్కి అటు ఇటు పడిన తర్వాత పువ్వులు ఉంటాయి కదా, వాటితోటి అడ్జస్ట్ చేసాం. అందరు వెలిగించడానికి దీపాలను చూడ చూడండి పెట్టాము. ఆ తర్వాత ఆయిల్ వేసి ఒత్తులు అన్నీ కూడా రెడీగా అయితే పెట్టేసి ఉంచాం. ఇక్కడ స్వామివారు వచ్చేసేసి మంత్రాలు చదువుతారనమాట. మన అందరితోటి కూడా చదివిస్తారు. చదివించిన తర్వాతనే స్వామివారు ముందుగా దీపాలను వెలిగిస్తారు. అదేనండి మన కోటి దీపంని వెలిగిస్తారు. ఆ తర్వాత వచ్చేసేసి మేమందరము దీపాలను వెలిగించాలి అనమాట. సో ఇంక ఇక్కడైతే అంత మంత్రాలను చదువుతూ మంత్రాలను చదువుతూ అక్కడ వచ్చేసేసి మన పూజకు కళ్యాణం చేయించుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళతోటి అయితే వెలగ వెలిగించారనమాట ఫస్ట్. ఆ తర్వాత మేమందరం ఇక్కడ పెట్టుకునేటివి అన్నీ కూడా వెలిగించాం. ఇంకా కోటి దీపాలు, లక్ష దీపాలు, అక్కడ సైడ్కి పెట్టిన దీపాలు అన్నీ ఒక్కసారిగా వెలిగితే ఆ సాయంకాలము ఆ దీపోత్సవము ఎంత అందంగా ఉంటుంది ఒక్కసారి ఊహించుకోండి. మామూలుగా అయితే కార్తీక పౌర్ణమి రోజు నదికి వెళ్ళి వదిలి వస్తూ ఉంటారు కదా, కానీ మాకు ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ ఈ టెంపుల్లోనే సరిపోతుంది అన్నమాట మాకు.
సో, ఇలా పువ్వులతోటి, ముగ్గులతోటి డెకరేట్ చేసేసుకుంటూ మేము దీపాలను వెలిగించేది ఏర్పాటు చేయడమే సరిపోతుంది. ఆ తర్వాత ఈ దీపాలను వెలిగించి ఇంటికి అయితే వస్తామన్నమాట. ఎక్కడో ఒక చోట ప్రశాంతంగా అయితే పూజను అయితే చేస్తాం. చూడండి, దీపాలు వెలుగుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంది. పాటలు వచ్చిన వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు. ఇంకా మనకు వచ్చేసేసి అక్కడ సత్యనారాయణ స్వామి రథంని అయిపోగొట్టేశారు, కళ్యాణంని అయిపోగొట్టేశారు, లాస్ట్ మహామంగళ హారతిని అయిపోగొట్టేసేసారనమాట. ఇంకా అంతా కూడా అయిపోయిన తర్వాత జనాలను దీపాలను అది వెలిగించుకుంటూ ఉండడము, అదే వచ్చిన వాళ్ళందరికీ మనం అవకాశము ఇవ్వాలి కాబట్టి అందరికీ అయితే ఇచ్చాం. ఇక్కడ లాస్ట్లో క్షమాపణ స్తోత్రము అయితే చూపిస్తూ ఉన్నారన్నమాట. స్వామివారు ఏదైనా తప్పులు చేసి ఉంటే క్షమించండి అనేసి ఇంకా లాస్ట్ హారతిని అయితే ఇచ్చారనమాట. ఇక్కడితో పూజా కార్యక్రమం అన్నది సమాప్తమైంది. ఇంకా ఈలోగా మా ఆయన అయితే వచ్చారనమాట. వీళ్ళందరికీ కూడా భోజనాలు చూసుకోమని అయితే చెప్పారు. సో వచ్చారు. ఎలాగో వచ్చారు కదా, మార్నింగ్ వెలిగించాము, అయినా కూడా ఒక్క దీపం వెలిగిస్తురా అని చెప్పంగానే పాపము వచ్చారు. అంత క్రౌడ్లో కూడా ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ ఇతరికైతే వచ్చారు. సో ఒక ప్రమిదలో అయితే దీపాన్ని పెట్టి ఇచ్చాము. సో ఇక్కడైతే దీపాన్ని వెలిగిస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత వచ్చేసేసి బిస్మిల్లా బాతు ఫుడ్ అయితే కరెక్ట్గా ఏం పెట్టారో ఐడియా అయితే లేదు. మేము అయితే చపాతీ కర్రీ ఉంటే మేము తినేసేసామన్నమాట. అంటే టిఫిన్ పెట్టారు అండ్ మీల్స్ రెండు కూడా పెట్టారు. టిఫిన్ వాళ్ళు టిఫిన్ తిన్నారు, మీల్స్ తినేవాళ్ళు మీల్స్ తిన్నారు. సో మేము టిఫిన్ తిన్నామన్నమాట ఆ రోజు. ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకున్నాము, భోజనం చేసాము. ఇంటికి వచ్చేసేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా అయితే అయ్యింది. అయినా కూడా ఆ డే మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే దేవస్థానంలోనే గడిపాము. కార్తీక పౌర్ణమి రోజు మా డే ఇలా గడిచింది. ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తూ ఉన్నాను. Have a nice day. Bye.